పోవటం అంటే చాలా బాధగా ఉంది. అన్న లేని లోటు ఈ గ్రామ ప్రజలు ఎంతమంది అన్న లేడని బాధపడి ఏడ్చారో చూశాను.
పెద్ద కూసో అమ్ములు.
కామ్రేడ్ రాములన్న సంతాప సభకి అధ్యక్షులుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డివిజన్ నాయకులు పుస్లూరు పుల్లయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర సహాయ కార్యదర్శి రంగారావు అన్నగారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు గుర్రం అచ్చయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
కూసోరా అది.
సర్పంచుల సంఘం రాష్ట్ర మాజీ కార్యదర్శి గారు పుస్లూరు నరేందర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ డివిజన్ కార్యదర్శి సివై పుల్లయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు ఆర్ శివలింగం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తిరుమలాయపాలెం మండల కార్యదర్శి ఎం రాజేంద్ర ప్రసాద్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఖమ్మం జిల్లా నాయకులు కమకోమ నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన తెట్టెలపాడు గ్రామ సర్పంచ్ గారు మంజుల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మన గ్రామ ఎంపీటీసీ గారు ఏపూరు నాగేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అధ్యక్షుల వారిని సభ కొనసాగించవలసిందిగా కోరుచున్నాం.
కంపకొండేశ్వరరావు గారిని ఎక్కడున్నారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఆర్ శివలింగం గారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇదంటే కుర్చీ.
రావాలి నాగేశ్వరరావు గారు. అలాగే ఇప్పుడు అరుణోదయ గారిని సభ స్టార్ట్ చేసే ముందు ఒక పాట పాడవలసిందిగా కోరుతున్నాం.
ఇంకోసం కూసో, నువ్వు కూసో.
కూకోరాదు నువ్వు కూకో.
కూసో కూసో.